ఒకప్పుడు టాలీవుడ్ని ఒక ఊపు ఊపిన హీరోయిన్లలో Rakul Preet Singh ఒకరు. 2009లో కన్నడ చిత్రం గిల్లీతో సినీ రంగ ప్రవేశం చేసి ఆ తర్వాత తెలుగులో కెరటం మూవీతో టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చింది. అనంతరం వరుస సినిమాలు చేస్తూ అగ్ర హీరోయిన్గా ఎదిగింది. దాదాపు అందరి హీరోలతో జతకట్టిన ఆ ముద్దుగుమ్మ ప్రేక్షకుల్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ దక్కించుకుంది. ఇక టాలీవుడ్లో అవకాశాలు తగ్గడంతో బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి అక్కడ కూడా మంచి ఫేమ్ సంపాదించుకుంది. ప్రజెంట్ తమిళంలో ఇండియన్ 3 సినిమాలో నటిస్తోంది. అలాగే బాలీవుడ్లో దేదే ప్యార్ దే 2 సినిమాలో సీనియర్ హీరో అజయ్ దేవగన్తో జతకడుతోంది. ఇక మూవీస్ విషయం పక్కన పెడితే తాజాగా రకుల్ ఇటీవల కాస్మెటిక్ సర్జరీపై తన అభిప్రాయం వెల్లడించింది. నేనెప్పుడూ కాస్మెటిక్ సర్జరీ చేయించుకోవాలని అనుకోలేదు. ఎందుకంటే నాకు దేవుడు అందమైన ముఖాన్నిచ్చాడు కాబట్టి నేను అలాంటి వాటి గురించి ఆలోచించలేదు అంటూ ఇటీవల రకుల్కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ వీడియోను చూసిన వారంతా రకుల్ తన పెదవులకు ఏదో కాస్మెటిక్ సర్జరీ, ఫిల్లర్ చేయించుకున్నట్లు కామెంట్స్ చేశారు. కానీ రీసెంట్గా ఈ మాటలపై స్పందించిన రకుల్, ఎవరైనా అలా చేయించుకోవాలనుకుంటే తప్పులేదు. గతంలో చాలా వ్యాధులకు చికిత్స లేదు. కానీ ప్రస్తుతం అన్ని రకాల ట్రీట్మెంట్లు అందుబాటులోకి వచ్చాయి. అదేవిధంగా ఎవరైనా అందంగా కనిపించడానికి కాస్మెటిక్ సర్జరీ చేయించుకోవాలనుకుంటే అందులో తప్పేముంది అంటూ తెలిపింది.